కడియం శ్రీహరి గారు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ కష్టపడి గెలిపిస్తే ఆయన పార్టీ మారడమే ఈ గొడవలకు కారణం. ఒకవేళ మారినప్పటికీ కూడా బీఆర్ఎస్ పార్టీ అది నాయకులు కేసీఆర్ గారు, పల్లా రాజేశ్వరరెడ్డి గారు, డాక్టర్ తాటికొండ రాజన్న గారు తో నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు పెట్టిన భిక్ష. ఒకవేళ నీకు కాంగ్రెస్ పార్టీ మీద మక్కువ ఉంటే, నీ బిడ్డను రాజకీయంగా భవిష్యత్తు ఇవ్వాలనుకుంటే బీఆర్ఎస్ పార్టీ పెట్టిన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి నువ్వు ఆ పార్టీకి వెళ్తే మాకు తప్పేం లేదు, మాకు అభ్యంతరం కూడా లేదు. వెళ్ళి నీతోటి 9 మంది కూడా బీఆర్ఎస్ పార్టీ గెలిచి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిండు. వాళ్ళ పనులు వాళ్ళ నియోజకవర్గ అభివృద్ధి కోసానికి పాటుపడుతున్నారు. ఒక మీరు ఎక్కువరే కడియం శ్రీహరి గారు ఈడ గొడవలను సృష్టిస్తున్నారు. లేనిపోని అవాక్కులు చెవాక్కులు తెలుగుదేశం పార్టీ ఇక్కడ తెలంగాణలో అట్టడికి పోతే, తెలుగుదేశం పార్టీ మాయమైతే నీ రాజకీయ భవిష్యత్తు కోసానికి ఇవాళ తెలంగాణ జెండాను బట్టి ఇక్కడ నియోజకవర్గం ఉన్నటువంటి తాటికొండ రాజానే కావచ్చు, ఆరూరి రమేష్నే కావచ్చు, మళ్ళీ కూడా బీఆర్ఎస్ పార్టీలో అన్ని పదవులు అనుభవించి కేసీఆర్ పెట్టిన భిక్ష ఎంపీ, ఎమ్మెల్సీ, ఉప ముఖ్యమంత్రి పదవులన్నీ అనుభవించి మళ్ళీ కాంగ్రెస్ వెళ్ళి ఆడబిడ్డ సింగాపురం ఇందిరక్క కూడా అన్యాయం చేసి ఇవాళ నీ రాజకీయంగా దొడ్డిదారిన చలామణి అవుతున్న పరిస్థితిని ఈ నియోజకవర్గ ప్రజలు గమనిస్తున్నారు. అయ్యా కడియం శ్రీహరి గారు, ఈ గొడవలన్నీ తగ్గాలి అంటే ఈ నియోజకవర్గం 1978లో షెడ్యూల్ క్యాస్ట్ కేటగిరీకి అసెంబ్లీ స్థానానికి కేటగిరీ అయితే నువ్వు రాకముందుకు 94 రాకముందుకు చాలామంది స్థానికేతరులు ఈడ ఎమ్మెల్యే గెలిచి ఏ గొడవలు సృష్టించలేదు, ఏ కుళ్ళు కుతంత్ర రాజకీయాలు చేయలేదు. ఇది సత్యం, తెలుసుకో. మీరు వచ్చినాకనే, తమరు వచ్చినాకనే ఇక్కడ రాజకీయాలు సృష్టించినావు. ప్రప్రథమంగా 94లో గెలిస్తే ఇవాళ మిలిటెంట్ వ్యవస్థను తొక్కిపట్టినావు. తిరగబడ్డ వాళ్ళను అనగదొక్కడమే కాకుండా పోలీసు వ్యవస్థతోటి ఎన్కౌంటర్ చేయించినావు. ఇది ప్రజలు గమనిస్తున్నారు. అంటే పట్టుమని 18 సంవత్సరాలు నిండిన పసిపిల్లల కాంచెలు మొదలుకుంటే 50 సంవత్సరాలు నిండిన నక్సలైట్లు కూడా చంపించిన ఘనత ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం కడియం శ్రీహరి అని కూడా ప్రజలందరికీ తెలిసిన విషయాన్ని గుర్తు చేస్తున్నాం.
ఆ తర్వాత తిరగబడే వాళ్ళు తక్కువైన్లు, విమర్శించే వాళ్ళు తక్కువైన్లు అని చెప్పేసి చలామణి తెలుగుదేశం ఉన్నప్పుడు చలామణి అయినావు. ఆ తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ ఉద్యమాన్ని నీరు గార్చేందుకు ప్రయత్నం చేసినావు చంద్రబాబు నాయుడుతో కలిసి. తెలంగాణ ఉద్యమాన్ని నీరు గార్చి దిక్కు దశ లేదు, నీ రాజకీయ భవిష్యత్తుకు ఎక్కడ కూడా కనబడతలేదు, నా రాజకీయ భవిష్యత్తు ఎట్లుండాలని నీ కొమ్ము కాసే వాళ్ళందరి పేర్లు నేను తీయదలుచుకోలేదు. వాళ్ళందరినీ కూడా రాంపూర్లో హనుమంతరావు తోటలో మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఓ కళ్ళబలి కథనాన్ని వాళ్ళకి చెప్పి వాళ్ళ అభిప్రాయం మేరకే నేను ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి వస్తున్నా, టీఆర్ఎస్ పార్టీకి వస్తున్నా అని చెప్పి కేసీఆర్ సంకల చేరి ఇక్కడ రాజన్నకు అన్యాయం చేసినాక గనువు నువ్వు. పార్టీకి వచ్చిన తర్వాత నువ్వేమేం చేసినావో అందరికీ కూడా తెలుసు. ఇవాళ అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ నియోజకవర్గంలో ఎంతో అభివృద్ధి జరిగింది. కేసీఆర్ గారు రాజన్న మీద మక్కువతోటి ఈ నియోజకవర్గం అభివృద్ధి చేసిండు. కాబట్టి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా నువ్వు ఉప ముఖ్యమంత్రి పదవి ఉండి బీఆర్ఎస్ పార్టీ అభివృద్ధి చేసిన అభివృద్ధిని కూడా 10 సంవత్సరాల నియోజకవర్గం ఆగమైందంటూ, 10 సంవత్సరాలు అభివృద్ధి జరగలేదంటావు. నీ కళ్ళు కనబడతలేవా? నువ్వు చదువుకున్న మూర్ఖునివా? అభివృద్ధి లేదు అంటే మరి రా, ఇప్పుడు నీ ప్రభుత్వంలో ఉన్నావు కదా, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. ఏ డిపార్ట్మెంట్ తీసుకొస్తావు ఆ డిపార్ట్మెంట్ గణాంక వివరాలతోటి రాజన్న అధ్యక్షతన ఇదే పల్లె రాజశేఖర్ గారు కూడా వస్తారు. వారి ముందట ఓ చర్చలకు రా, మేము సిద్ధంగా ఉన్నాం. దయచేసి కడియం శ్రీహరి గారు ఇవన్నీ తగ్గాలి అంటే ఈ గొడవలు ఉన్న ఇక్కడ నిన్ను గెలిపించిన ప్రజలు సస్యశ్యామలంగా ఉండాలంటే నువ్వు తక్షణమే రాజకీయ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఎలక్షన్లకు రా. లేదంటే గొడవలు తప్పకుండా జరుగుతాయి, నీ కుళ్ళు కుతంత్రాలతోనే గొడవలు జరుగుతాయి, తప్పకుండా గుర్తుపెట్టుకో. నువ్వు రాజీనామా చేయకపోతే నిన్న జఫర్గఢ్ మండలంలో చెప్పినాం, గన్పూర్ మండల కార్యాలయంలో చెప్పి కార్యకర్తల సమావేశంలో చెప్పినాం, నీవు ఊళ్ళలోకి వస్తే తరిమి కొడతాం, దీనిలో ఎన్నుకోపోయేదే లేదు శ్రీహరి గారికి అని చెప్పేసి తెలియజేస్తున్నాం. తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు నువ్వు కొన్ని నీ కార్యకర్తలు, నీ కొమ్ముగాస్తులందరూ కూడా దొడ్డిదారిన కూడా ఫుడ్ ఫర్ వర్కులకు నువ్వు బియ్యం బిల్లులు లేకున్నా కూడా ఫోర్జరీ సంతకాలు చేసి వాళ్ళందరూ కూడా లాభపడలేదు, అక్రమంగా సంపాదించుకోలేదా? ఇవాళ ఎస్సీ కార్పొరేషన్లో కూడా నీ ఫోర్జరీ చేసి వాళ్ళకు ఇండైరెక్ట్గా వాళ్ళకు సలహాలు ఇచ్చి వాళ్ళ ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఫోర్జరీ సంతకాలతోటి పథకాలు వాళ్ళు లబ్ధి పొందలేదా? కావాలే కదా ఇవాళ నీతో ఉండి నువ్వు ఎటు పోతే అటు పోతున్నారు, నువ్వు ఎటు వస్తే అటు ఉంటున్నారు. ఎందుకు? వాళ్లకు అన్ని రకాలమైన అక్రమ ఆస్తులు సంపాదించి పెట్టినావు. మిగతా విషయానికి వస్తే ఇవాళ నీ దగ్గరనే కొందరు నాయకులు అంటారు, నినాక మొన్న బ్రహ్మాండంగా ప్రెస్ మీటింగులు పెట్టి అంటున్నారు. వాళ్ళందరూ నువ్వేమన్నావు, ఇదే రాంబాబు గారిని నీ నెత్తి మీద రూపాయి పెడితే చెల్లవురా మీరందరూ అని చాలామందిని తిట్టినావు కదా, నిన్ను వాళ్ళు తిట్టిల్లు కదా. ఇవాళ వాళ్ళు నీ దగ్గర ఎట్లుంటున్నారో, నువ్వు నీతిమంతులు ఎట్లో నిజాతిమంతులు ఎట్లయినవో మాకు అర్థం కావడం లేదు. ఇవాళ రాంబాబు విషయానికి వస్తే మా వాళ్ళందరూ చెప్పిండ్రు కాబట్టి మేము నేను వ్యక్తిగతం కాకుండా మా పార్టీలో ఉండి రాజన్న దగ్గర ఉండి ఇవాళ బ్రహ్మాండంగా వర్కులు చేసుకొని బిల్లులు సంపాదించుకో బిల్లుల ద్వారా వాళ్ళ డబ్బులు సంపాదించుకొని ఇవాళ కడియం శ్రీహరి గారు చేరినావు. నువ్వు ఎందుకు చేరినావు? ఇవాళ ఉప ముఖ్యమంత్రి పోయిన తర్వాత ఇవాళ ఫంక్షన్ హాల్ రఘునాథపల్లి మండలంలో ఒక ఫంక్షన్ హాల్లో నువ్వు బ్రహ్మాండంగా తిట్టినటువంటి పరిస్థితులు మర్చిపోయినావా రాంబాబు? ఇవాళ ఏ విధంగా నువ్వు ఇవాళ ఆయన దగ్గర చేరువగానే ఆయన మంచోడు అంటున్నావు? అంటే రాజన్న దగ్గర ఉంటే కడియం శ్రీహరి తిడతావు, కడియం శ్రీహరి దగ్గర ఉంటే రాంబాబు తాటికొండ రాజన్న తిడతావా? ఇవాళ పల్లరాజరెడ్డి విషయానికి వస్తే ఇవాళ బ్రహ్మాండ ఎత్తున్నాం. ఆయన ఏ రకంగా ఒక కమ్యూనిస్టు భావగాల వ్యక్తి, గణపురం నియోజకవర్గం కాక యావత్తు తెలంగాణ ప్రాంతంలో కాంగ్రెస్ గాలి వీస్తున్నటువంటి పరిస్థితుల్లో ఒక గణపురం నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గెలిచిండు. ఇవాళ జనగాంలో ఇవాళ పల్లా రాజేశ్వరరెడ్డి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గెలిచిండు. అంటే వాళ్ళు ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నవి ఇవాళ మేము ఒప్పుకుంటున్నాం. ఇవాళ బ్రహ్మాండంగా కడియం శ్రీహరి గారిని బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు మీద లేకపోతే ఏం జరుగుతుందో ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. అందుకే రమ్మంటున్నాం రాజీనామా చేసి నీ విలువేందో, నీ కథ ఏందో, నీ మెజార్టీ ఏందో, నీ కథ ఏందో, నీ గెలిచేందో కూడా నిరూపిస్తామని చెప్పేసి కూడా తెలియపరుస్తున్నాం. ఇవాళ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హోదాలో గణపురం నియోజకవర్గానికి వచ్చిండు. ఇవాళ 27 ఈ నెల 27 కనివి నేర్గని రీతిలో ఇవాళ ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఎల్కతుర్తి ప్రాంతంలో భారీ 10 లక్షలతో భారీ బహిరంగ సభ జరిగేపోయే సందర్భంగా ఈ నియోజకవర్గం ముద్దుబిడ్డగా ఈ నియోజకవర్గ పార్టీ అభివృద్ధి కోసానికి బలోపేతం చేయడానికి ఈ నియోజకవర్గానికి పక్కా వస్తాడు. ఈ నియోజకవర్గం కాదు, తెలంగాణ రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాలు తిరిగే సమయం ఉంటే తిరుగుతాడు. అంతేగాని ఏదో కడియం శ్రీహరి మీద కడియం శ్రీహరి పెద్ద నీతిమంతుడు, కడియం శ్రీహరి పెద్ద అది ఇది అని చెప్పి చెప్పడానికి ఆయనను అనగదొక్కడానికే కాదు. కడియం శ్రీహరి నేను అంటున్నా ఇవాళ కడియం శ్రీహరి గారు నీతిమంతుడు కాదు. కడియం శ్రీహరి గారు మాట తప్పే మనిషి. ఎందుకు అంటే ఇక్కడ గబ్బడ ఉచ్చారణ సాక్ష్యం, ఇక్కడ బొడ్డు ప్రభుదాస్ గారు సాక్ష్యం, మారపాక రవి నేను ప్రత్యక్ష సాక్ష్యం. 94 నుంచి 98 వరకు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 99 ఎన్నికలలో మేము కూడా స్థానికంగా మేము కూడా నిలబడతాం, మాకు టికెట్ కావాలని మేము కొట్లాడుతున్న సందర్భంగా దబ్బడ బుచ్చన్న ఇంటికి వచ్చి, తమ్మి ఇది ఒక్కసారి అవకాశం ఇవ్వండి నాకు, రేపు మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తాం, మీ రవినో బుచ్చన్నను ఎమ్మెల్యేగా నిలబెడతా, మిమ్మల్ని గెలిపిస్తా అన్నాడు. ఏమైంది మరి? మళ్ళీ మాట తప్పిండు, మా కౌన్సిలర్గా స్టార్ట్ చేసాడు. ఆ రోజులోనే మమ్మల్ని ప్రోత్సహించారు. ఆయన ఎన్నడూ కూడా మాట మీద నిలబడే వ్యక్తి కాదు. ఇవాళ మొన్నటికి మొన్న ఆయనతో ఉండే వాళ్లకు మార్కెట్ చైర్మన్ ఇస్తాడు. సీనియర్లకు మాట ఇస్తే సీనియర్లకు ఇవ్వకపోతే నన్ను ఎక్కడ తిరగబడుతున్నారు అని చెప్పి మరి పార్టీలో తిరుగుతున్నటువంటి మండలాధ్యక్షుని హోదాలో శిరీష్ రెడ్డి గారు మరి పార్టీని మోసం చేసి ఆయనకేమన్నా లాబింగ్ చేసిండా? మరి సీనియర్లు వదిలిపెట్టి ఆయన భార్యకి ఎందుకు ఇచ్చిండో మాకు అర్థం కావడం లేదు. అది చర్చకు రమ్మన్నప్పుడు ఇవన్నీ మేము మాట్లాడతాం. అంతేకాకుండా ఇవాళ గ్రంథాలయ సంస్థ చైర్మన్ పదవి కోసానికి ఆయన ఇంకో వ్యక్తికి కూడా మాట ఇచ్చిండని తెలిసింది. ఆయనకు మాట ఇవ్వకుండా మన నీతో తిరిగే కొమ్ము కాసే ఈ రాంబాబుకు ఇవాళ పదవి ఇచ్చిండు. దాంతో గొడవ అయింది. గొడవ అయితే ఒక నాయకుడు అయితే ఆయన ఇంటికి పోయి బతిలాడుకుంటావు. నువ్వు కరెక్ట్ నికాసత్తైన నాయకుడు అయితే నువ్వు ఆ నాయకుడు ఇంటికి పోయి ఎందుకు బతిలాడుకుంటావు? ఒక్కసారి అర్థం చేసుకోవాలి. కాబట్టి ఆయన నీతిమంతుడు కాదు, నిజాయితీమంతుడు కాదు, కమిట్మెంట్ అంతకన్నా కాదు. ఆయన పక్కా కన్నింగ్ ఫెలో తప్ప వేరే కానే కాదు. ఇది మేము 94 నుంచి చూస్తున్నాం అది అంటున్నాం. ఇక మా పల్లా రాజేశ్వర రెడ్డి గారు గొప్ప ఆయన ఇవాళ అంటున్నాడు. ఆయన రాంబాబుకి ఏం తెలుసో నాకు తెలియదు, కొస తెలుసో మొత్తం తెలుసో సగం తెలుసో తెలియదు పల్లా రాజేశ్వర రెడ్డి గారి గురించి నేను వ్యక్తిగతంగా అంటున్నా. ఆయన ఆస్తులు సంపాదించుకోవడం అంటాడు. మరి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి పెద్ద స్థాయి నాయకుడు కదా కడియం శ్రీహరి గారు, ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నాడు కదా, మరి ఆయన ఎన్ని కోట్లు సంపాదించాడని ఎందుకు చెప్పవు రాంబాబు? పల్లా రాజేశ్వర రెడ్డి గారు సంపాదించిన ప్రతి పైసకు IT కడుతున్నాడు. పల్లా రాజేశ్వర రెడ్డి గారు చేసిన బిజినెస్ అన్నీ కూడా ఆయన కుటుంబ సభ్యుల పేర్ల మీద ఉన్నాయి. పల్లా రాజేశ్వర రెడ్డి గారు ప్రతి పైసకు బిజినెస్ చేస్తాడు. ఆయన విద్యాలయాల డెవలప్మెంట్ ఉన్నాయి, ఇవాళ హాస్పిటల్ డెవలప్మెంట్ ఉన్నాయి. ఆయనకంటూ ఒక్క రూపాయి సంపాదించిన ఒక్క రూపాయికి ప్రభుత్వ పరంగా లెక్కలు ఉన్నాయి. కావాలంటే చర్చకు రా, నీ ప్రభుత్వమే ఉన్నది కదా, కాంగ్రెస్లో పోయినావు కదా, అవసరం వస్తే నువ్వు ఎంక్వైరీ చేసుకోవచ్చు. అంటే అర్థరహితమైన ప్రచారాలు చేయొద్దు, తెలిసి తెలియని ప్రసంగాలు చేయొద్దు, తెలిసి తెలియని పత్రికా సమావేశంలో మాట్లాడొద్దు. ఇది నిజం, ఇది సత్యం. ఇవాళ ఈ సమావేశం ద్వారా రాంబాబుకు హితవు చెప్తా ఉన్నా, తెలియకపోతే తెలుసుకోమని చెప్తా ఉన్నాం. ఇవాళ గ్రంథాలయాలంటే చైతన్యం చేయాలి ప్రజలను. 1901లో తిమ్మరాజు లక్ష్మణరావు గారు నిజాం ప్రభుత్వ నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా గ్రంథాలయాలు స్థాపించాడు. ఆ గ్రంథాలయాలు స్థాపిస్తే గ్రంథాలయాల ద్వారా గ్రామాల్లో ప్రజల్ని చైతన్యం చేసిండు. నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడిళ్ళు. ఇవాళ ప్రత్యేక రాష్ట్రం పోయి తెలంగాణ రాష్ట్రం కావాలని కొట్టాడిళ్ళు. ఇవాళ గ్రంథాలయ సంస్థ చైర్మన్ అయ్యి ఒక్క గ్రామాల్లో నియోజకవర్గంలో నుండి గ్రంథాలయాలు పనిచేస్తున్నట్టు వాళ్ళకు జీతాలు లేవు. ఇవాళ నియోజకవర్గంలో ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి గ్రంథాలయాలకు జీతాలు లేవు. ఇవాళ గ్రంథాలయాలు చైతన్యం చేసిన పక్కకు పెట్టిండు. ఇవాళ గ్రంథాలయ సంస్థ చైర్మన్కు ఆన్ బిహాఫ్ ఏంటంటే కడియం శ్రీహరికి జోకడం, కడియం శ్రీహరికి జోజోలు కొట్టడం. ఇదేనా గ్రంథాలయ సంస్థ చైర్మన్గా ఉండి ప్రతి గ్రామ పంచాయతీకి ఒక న్యూస్ పేపర్ అని పంపుతున్నావా? ఇవాళ స్వచ్ఛందంగా ప్రత్యక్షంగా రాజకీయాలు నిన్ను ఉండొద్దనడం లేదు. విమర్శలకు ప్రతి విమర్శ చేస్తే నిన్ను విమర్శిస్తే చేయి. నువ్వు కడియం క్లియర్ చేస్తే ఒక గ్రంథాలయ సంస్థ, ఒక స్వచ్ఛంద సంస్థకు నువ్వు చైర్మన్ ఉండి కూడా ఎలా వస్తున్నావు అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ శిరీష్ రెడ్డి ఉన్నాడు, నువ్వు ఎందుకు ఎలక్షన్లో ఇందుకు మోసం చేసినావో మేము అడగడం లేదు. నీ పార్టీ వాళ్ళే నీ వాళ్ళే విమర్శించడానికి రెడీ ఉన్నారు, గతంలో విమర్శించలు కూడా. ఇవాళ బిఆర్ అంబేద్కర్ ఈ మహిళా లోకానికి మహిళా రిజర్వేషన్ కోసానికి ఆయన న్యాయశాఖ మంత్రిగా మంత్రి త్యాగం చేసాడు, పదవి త్యాగం చేశాడు. ఇవాళ బిఆర్ అంబేద్కర్ మహిళల కోసానికి త్యాగం చేసి మహిళా హక్కుల కోసానికి ఆయన పోరాడితే నువ్వు నీ భార్యను చైర్మన్గా పెట్టి ఆమెకు విలువ లేకుండా నువ్వే మా ఒక్క చైర్మన్తో మాట్లాడతావు, నువ్వే స్టాఫ్తో మాట్లాడతావు. వాళ్ళ మహిళలను హక్కులను నేలరాస్తున్నావు. దయచేసి శిరీష్ రెడ్డి గారు కడియం శ్రీహరి దూకకుండా మార్కెట్ లావాదేవీల్లో డెవలప్ చేయి, మధ్యధరల వ్యవస్థను తగ్గించు, మీ భార్యతో చేపించు, నువ్వు కూడా డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ కావద్దని చెప్పేసి తెలియపరుస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవి ముసుగులో ఉండి ఆనాడు పార్టీ మోసం చేసిన గణాంక వివరాలు నీ కాంగ్రెస్ పార్టీలో కొందరు చెప్తారు. ఇది వాళ్ళిద్దరికీ హెచ్చరిస్తున్నాం. నియోజకవర్గంలో ఇంకొకసారి కనుక బీఆర్ఎస్ పార్టీ మీద కనుక అవాక్కులు చవాకులు పలికినట్టయితే మధ్యంతర ఎన్నికలు రాకముందే మిమ్మల్ని గ్రామాల్లో తరిమి కొడతామని చెప్పేసి కూడా హితవు కాదు ఖబర్దార్ అని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. బిడ్డ రాంబాబు, ఇక్కడ ఉన్నట్టు వైకుమార్ గౌడ్ గారు అన్నట్టు కాదు, నీ చిట్టా ఇప్పుతాం. మహిళా లోకాలలో తలుచుకుంటే నువ్వు చేసిన అరాచకాలు, అన్యాయాలు, నీ రియల్ ఎస్టేట్ దందా మాకు తెలియదు అనుకుంటున్నావు. నీ గుట్టు విప్పుతాం. నీ రఘునాథపల్లి మండలానికి వచ్చి ఒక్కసారి అర్థం చేసుకో. ఇన్ని రోజులు మా మండల పార్టీ అధ్యక్షుడు అన్నట్టుగా మనందరం కూడా అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉన్నాం. మనం అక్క చెల్లెళ్ళు, సోదరిమణులు, సోదరులు, యువకులు, విజ్ఞానవంతులు, ఉద్యోగస్తులతో కూడా గణపురం నియోజకవర్గానికి మంచి పేరు ఉంది. కాబట్టి అది మనం అందరం కాపాడుకుందాం రాజకీయాలకు అతీతంగా. కడియం శ్రీహరికి మాత్రం ఖబర్దార్ అని హెచ్చరిస్తున్నాం. ఇంకొకసారి త్యాగం చేసిన రాజన్న జోలికి వచ్చినా, ఉప ముఖ్యమంత్రి అయి తెలుగు యూనివర్సిటీ తెచ్చిండు. నియోజకవర్గానికి కరుణామయుడు లాగా అందరి అన్ని పార్టీలను కలుపుకునే మనసత్వం ఉన్నటువంటి రాజన్న విషయానికి వచ్చినా, ఈ నియోజకవర్గంతో పాటుగా జనగాం నియోజకవర్గ ప్రజలు ఆశీర్వదించినటువంటి పల్లా రాజిరెడ్డి గారి జోలికి వచ్చినా, ఇవాళ ఏ రకంగా వచ్చినా కూడా బీఆర్ఎస్ పార్టీ జోలికి వచ్చినా కూడా మేము మిమ్మల్ని నియోజకవర్గం అంచుల వరకు కూడా తరిమి కొడతామని చెప్పేసి హెచ్చరిస్తూ.